అందరికీ good evening. Aditya coaching centre Kurnool వారి మీ శ్రీనివాస్ సారు తెలియచేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు మనం ఎప్పటి నుండో చెప్తున్నాం. డిఎస్సి లేట్ అవుతుంది అంటే మరో టెట్ నిర్వహించడానికి అవకాశం ఉంటుంది అని. మరి ఇక్కడ రీసెంట్గా గత 4 రోజుల నుంచి ఏమి ప్రస్తావన తీసుకుని వస్తున్నానంటే డిఎస్సి సిలబస్ మీద ప్రస్తావనలోకి తీసుకొని రావడం జరుగుతుంది. వాస్తవానికి మరి ఇప్పుడు ప్రభుత్వము నవంబర్ 3వ తేదీ, నవంబర్ 6వ తేదీ అని డిఎస్సి నోటిఫికేషన్ అన్నప్పుడు అంతకుముందు సిలబస్ గురించి ఎందుకు ప్రస్తావించలేదు అంటే దీన్ని బట్టి మరొక అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. రేపు 11 గంటలకి ప్రభుత్వము డిఎస్సి సిలబస్ను తమ యొక్క అధికారిక వెబ్సైట్లో తెలియజేస్తుందని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ మనం పరిశీలించాల్సిన అంశం ఏంటంటే డిఎస్సి సిలబస్ అంటే మనకు తెలియందా? ఇప్పటి వరకు 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్లు, అకాడమిక్ టెక్స్ట్ బుక్లు, స్కూల్ సిలబస్లు చదవాల్సి ఉంటుంది. మరి ఇంతవరకు మనం ఏం ఆలోచన చేసామంటే 9వ తరగతి వరకు పూర్తిగా నూతన సిలబస్ ఆధారంగా, 10వ తరగతి టెక్స్ట్ బుక్లు ఓల్డ్ సిలబస్ ఆధారంగా టెక్స్ట్ బుక్లు చదవమని చెప్పేసి అన్నారు. డిఎస్సికి ఒక కరెంట్ అఫైర్స్ జీకే ఉంటుంది, అదేవిధంగా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, మరియు క్లాస్ రూమ్ ఇంప్లిమెంటేషన్ సైకాలజీ ఉంటుంది. ఇవి మనకు ఆల్రెడీ గత ప్రభుత్వం ఉన్నటువంటి నోటిఫికేషన్ ఆధారంగా ఉన్నటువంటి సిలబస్లు, మార్కులు మనకు తెలుసు. మరియు ఇదే నోటిఫికేషన్ నవంబర్ 3 విడుదల చేస్తున్నప్పుడు కానీ, నవంబర్ 6 విడుదల చేస్తున్నప్పుడు కానీ ఎందుకు కొత్త సిలబస్ గురించి ఆలోచన చేయలేదు అని మనం ఒకసారి ఆలోచన చేయాలి. అంటే ప్రభుత్వము కొంత కాలయాపన చేయాలి కాబట్టి, ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ రావడం వల్ల కొంత మనం సిలబస్ అంటే ఆలోచనలో ఉండడానికి విద్యార్థులకు ఒక అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మనం పరిశీలించాల్సిన అంశం ఏంటంటే మరి రేపు రాబోయేటువంటి సిలబస్ దేని గురించి ఉంటుంది? నాకు తెలిసి ప్రభుత్వం ఏదైనా కొత్త సబ్జెక్ట్ పెట్టడానికి అవకాశం ఉంటుందేమో అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ పాత సిలబస్ని కంటిన్యూ చేస్తే కొత్త సిలబస్ గురించి ఎందుకు ప్రకటిస్తుంది? ఎందుకు కొత్త సిలబస్ను మేము వెబ్సైట్లో చెప్తానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది? అంటే దాంట్లో ఉన్నటువంటి ఒక అంశాన్ని వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఒక అంశంలో ఒక ప్రత్యేకమైనటువంటి సూక్ష్మంగా పరిశీలించినప్పుడు ఒక కొత్త సబ్జెక్ట్ను ఏదైనా ఇంట్రొడ్యూస్ చేస్తారేమో అనేటువంటి ఆందోళనలో చాలామంది విద్యార్థులు ఉన్నారు. నాకు కూడా చాలామంది తెలియజేయడం జరిగింది. నాకు కూడా అలాంటి ఆలోచన రావడం జరుగుతుంది. బట్ పాత సబ్జెక్టులు ఉంటే మనకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ కొత్త సబ్జెక్టులు వస్తే మనం ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులు ఎలా ప్రిపేర్ కావాలి, ఏ రకంగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది, ఇలాంటి అంశాలు అనేక సందేహాలు రావడం జరుగుతుంది. చాలామంది విద్యార్థులు నేను పరిశీలించిన అంశం ఏంటంటే, వాళ్ళు చదువుతున్నటువంటి వాళ్ళ సిలబస్ మీద కాకుండా, వాళ్ళు చదువుతున్నటువంటి టెక్స్ట్ బుక్ల మీద కాకుండా ఈ యొక్క కొత్త సిలబస్ ఏంటి అనే దాంట్లోనే ఆందోళనలో ఎక్కువగా ఉన్నారు. కాబట్టి సిలబస్ అనేటువంటి అంశం మనకు రేపు ఎలాగో తెలుస్తుంది. మహా అంటే సిలబస్లో మార్పులు ఒక 5 నుంచి 10% మార్పులు ఉంటాయి, లేదా మార్కుల్లో మార్పులు ఉంటాయి, మార్కులు కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంటాయి. కానీ పూర్తిగా 100కు 100% సిలబస్ మార్చడానికి అవకాశం ఉండదు. మరి అలాంటప్పుడు ఈ సిలబస్ మీద గురించి మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరము లేదు అని నా యొక్క ఒపీనియన్. ఈ అంశాన్ని మీరు కూడా దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ అవ్వగలిగితే చాలు. మనకు సమయం ఎక్కువగా వచ్చింది కాబట్టి మన డిఎస్సి 2 నెలలు లేదా 3 నెలల్లో లేదా 4 నెలల్లో లేదా 5 నెలల్లో ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట మనం వింటే జూన్ 12వ తేదీ నాటికి కొత్త ఉపాధ్యాయుల యొక్క నియామకం చేపడతాము అని చెప్పేసి అంటున్నారు. అంటే దీన్ని బట్టి మనకు ఇంకా 7 నెలల సమయం దగ్గర దగ్గర ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు, 6 నెలల సమయం దగ్గర ఉందని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, తొందరగా నోటిఫికేషన్ ఇవ్వడం కానీ, ఇవ్వడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ వచ్చేంత వరకు నోటిఫికేషన్ ఇవ్వకూడదని చెప్పేసి చర్చించడం జరుగుతుంది. కాబట్టి మరి అలాంటప్పుడు విద్యార్థుల దగ్గర నుండి ఆందోళన చెందకుండా, వాళ్ళ వ్యతిరేకత రాకుండా విద్యార్థులకు ఏదైనా ఒక అవకాశం ఇవ్వగలిగితే టెట్ నిర్వహణే వాళ్ళకు ముందున్నటువంటి అవకాశం. నేను దాదాపుగా ఒక 15 రోజులు 20 రోజులు ముందుగానే ఈ విషయాన్ని చెప్పాను, ప్రభుత్వం ఏదైనా మరో టెట్ నిర్వహించడానికి అవకాశం ఉంటుందేమో అని. కానీ మన ఒపీనియన్ మాత్రమే, ఉంటుందా లేదనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఎస్జిటి వాళ్ళకు టెట్ ఉన్నా టెట్ లేకపోయినా డిఎస్సి ఉన్నా సిలబస్లో ఎటువంటి మార్పులు ఉండవు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళు టెట్ సిలబసే డిఎస్ సిలబస్ చదువుతారు కాబట్టి. మరియు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు మాత్రమే ఒక రకంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఒక రకంగా బెనిఫిట్ అవుతుంది, టెట్ వస్తే మరొక రకంగా నష్టం అవుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో జరిగిన టెట్ కానీ గత టెట్లో కానీ తీసుకున్నప్పుడు దాదాపుగా 60% మంది క్వాలిఫై కాలేదు. కాబట్టి టెట్ నిర్వహించడమే మంచిదని వాళ్ళ యొక్క ఒపీనియన్.
ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా రెండు ఒపీనియన్లు ఉంటాయి. కొద్దిమందికి మేలు జరుగుతుంది, కొద్దిమందికి నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఆలోచనలో మనకు ప్రభుత్వం అందరినీ పరిశీలిస్తుంది. నిర్వహిస్తే ఎలా ఉంటుంది, నిర్వహించకపోతే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈ వాదన కూడా వినిపించడానికి అవకాశం ఉంటుంది. నాకు తెలిసి ప్రభుత్వం టెట్ నోటిఫికేషన్ ఇచ్చే ముందు ఒక ప్రత్యేకమైనటువంటి అనౌన్స్మెంట్ చేయడానికి ఆవశ్యకత ఉంటుంది. ఏమని అంటే, మనకు ఎస్సీ వర్గీకరణ ఉంది కాబట్టి, ఇది కొంత సమయం తీసుకునే అవకాశం ఉంది కాబట్టి, అందులో అంతవరకు టెట్ రాయడానికి మీకు ఒక అవకాశాన్ని కల్పించేటువంటి సందర్భాన్ని మేము క్రియేట్ చేస్తున్నాం. చాలామంది కూడా క్వాలిఫై కాలేదు కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మేము నిర్వహించవచ్చు అని చెప్పేసి ఒక మాట చెప్పి చేయవచ్చు. మరియు టెట్ నిర్వహించే ఆలోచన ఉంటే ప్రభుత్వం ఎందుకు డిఎస్సి గురించి మాట్లాడుతుంది, డిఎస్సి సిలబస్ గురించి ఎందుకు ఆలోచన చేస్తుంది, దీన్ని బట్టి కూడా మరొక ఆలోచన చేయవచ్చు. అంటే టెట్ కమ్ టీఆర్టీకి ఏమైనా ఆలోచన చేస్తుందా? ముందుగానే ప్రకటిస్తే సిలబస్ను టెట్ కమ్ టీఆర్టీ ఉండబోతుందని చెప్తే ఫలానా ఎస్సీ వర్గీకరణ పూర్తయిన వెంటనే ఈ సిలబస్ మీరు చదువుకొని డిఎస్సికి సిద్ధం కాండి, నోటిఫికేషన్ ఇచ్చినటువంటి కొన్ని రోజుల్లోపే మేము ఎగ్జామ్ జరుపుతాము అని ఏమైనా అంటుందా? అంటే ఇలాంటి అనేక సందేహాలు ప్రతి ఒక్కరిలో మనకు రావడం జరుగుతుంది. ఒకవేళ డిఎస్సీ పెడితే మళ్ళీ ఎవరికి సమస్య అంటే టెట్ క్వాలిఫై కాని వాళ్ళకి చాలా సమస్యలు అనేటువంటివి ఉండడం జరుగుతుంది. కాబట్టి టెట్ క్వాలిఫై అయిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి ఇదన్ని అంశాలను మనం పరిశీలనలోకి తీసుకోవాల్సి వస్తుంది. నేను మాట్లాడిన అంశాలు కొద్దిమందికి ఒక ఇబ్బంది కూడా ఉంటాయి. కానీ కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే మన ఇబ్బంది ఉన్న కొన్ని అంశాలు తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. చూడండి మిత్రమా, ఇక్కడ మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు అని చెప్పేసి అంటాం. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు అంటే మనం ఆలోచించేది మన చేతిలో ఏం లేదు. డిఎస్సి సిలబస్ రేపు ఇచ్చినప్పుడు ఎప్పుడైనా నోటిఫికేషన్ రాని మనం ఆ సిలబస్ను పూర్తి చేసుకున్నామా లేదనేటువంటి దాని మీదే మీ దృష్టి పెట్టండి. అప్పుడు మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి డిఎస్సి సిలబస్ అనే అంశాన్ని మనం పరిశీలించినప్పుడు మరి మీరేం చేయాలి, మరి మీరు ఎలా చదవాలి? రేపు వచ్చే సిలబస్ ఆధారంగా మీ యొక్క ఆలోచన సరిని మార్చుకోవాల్సి ఉంటుంది, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది, మీ ప్రిపరేషన్ విధానాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా 10th వరకు సిలబస్ ఎస్జిటి వాళ్ళకి కాబట్టి ఎక్కువ కంటెంట్ ఉంటాయి, మెథడాలజీ ఉంటాయి, వాటి మీద ఫోకస్ చేయండి. అదే ఇంటర్మీడియట్ లెవెల్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే హెవీ సిలబస్ ఉంటుంది. ఆ హెవీ సిలబస్ని పూర్తి చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి నా యొక్క ఒపీనియన్ ప్రకారం స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఈ టెట్ నోటిఫికేషన్ వచ్చినా మంచిదే. ఒకవేళ రాకపోయినా డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఎక్కువ సమయం దొరుకుతుంది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి సిలబస్ను పూర్తిగా ఫుల్ఫిల్గా చదువుకోవడానికి, దానికి సంబంధించిన సంసిద్ధం కావడానికి మంచి అవకాశం అనేటువంటిది గుర్తించుకోండి. అయితే మరొక అంశాన్ని కూడా మనకి ఈ మధ్యకాలంలో ఎమ్మెల్సీ చిరంజీవి గారు చెప్పడం జరుగుతుంది. ఏమని చెప్తున్నారంటే, మనకు నెక్స్ట్ 2025 నాటికి మనకు జాబ్ క్యాలెండర్ను విడుదల చేయబోతున్నాము అంటాడు. జాబ్ క్యాలెండర్ను విడుదల చేయబోతున్నాము అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? జాబ్ క్యాలెండర్ వస్తుంది అనేటువంటి ఆలోచన ఒకటి ఉంది. అంతేకాకుండా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నప్పుడు మరి ఎగ్జామ్ డేట్స్ కూడా జూన్ తర్వాతనే ఉండబోతాయి అంటాడు. అంటే ఇక్కడ ఒక ప్రత్యేకమైన అంశాన్ని మనం పరిశీలించాలి. అంటే జూన్ లోపే డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. ఆ తర్వాతే జాబ్ క్యాలెండర్ గురించి ఎగ్జామ్స్ నిర్వహించడానికి ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వము చాలా పకడ్బందీగా వాళ్ళ ఆలోచన సరళిని పూర్తిగా మన మీద ఎక్కువ సమయాన్ని కేంద్రీకరించి అనేక అంశాలను పరిశీలిస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడకుండా మనకు ఈ మంచి అవకాశమే, సమయం దొరికిందనే అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. మనకు సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దండి. అయితే చాలామంది డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తులు గ్రూప్ 2 కూడా ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి రేపు ఇచ్చేటువంటి సిలబస్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉండబోతున్నాయంటే ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ సమయానికి ఒక సమయం ఎక్కువగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా మార్పులు చేర్పులు లేదనుకోండి, తొందరగా ఎప్పుడైతే ఎస్సీ వర్గీకరణ పూర్తయిందో వెంటనే నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా మనకైతే డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా రాకపోయినా ఈ మధ్యకాలంలో ఒక కంపల్సరిగా ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. మనం ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసామంట, కానీ ఈ 6 నెలలు ఓపికగా ఎదురు చూడండి. ఓపికగా ఎదురు చూసి మనం గమ్యాన్ని చేరుకోవడానికి ఏమేమి చేయాలో, ఎక్కడెక్కడ మన లోపాలు ఉన్నాయో వాటిని సరిదిద్దుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. అందరికీ మళ్ళా రేపు ఏమైనా డిఎస్సికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే వాటిని ఎలా చదవాలి, ఎలా మీరు ముందుకు వెళ్ళాలి, ఏ రకంగా మీరు స్టెప్ చేయాల్సి ఉంటుంది, నాకున్నటువంటి గత 15 సంవత్సరాల అనుభవంలో మీకు తెలియజేస్తున్నటువంటి అంశాలను మీరు దృష్టిలో ఉంచుకోండి. ఖచ్చితంగా నేను అందించేటువంటి అంశాలు మీ అందరికీ చేరాలన్నా, అనేక విషయాలు మీకు తెలియచేయాలన్నా, నా అనుభవం మీకు ఉపయోగపడాలన్నా మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడే విధంగా ఆలోచన చేయండి. కాబట్టి మ్యాక్సిమంగా ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయమైనా మనకు అనుకూలంగా మనం మార్చుకునేటువంటి ప్రయత్నము చేయవలసి ఉంటుంది మిత్రమా. అందరికీ కూడా ఆల్ the best. ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందనే ఆలోచనలో మీరు ప్రిపేర్ అవుతుండండి. ఇప్పటివరకు ఎలాగో ప్రిపేర్ అయ్యారు, ఇప్పుడు కూడా అలాగే ప్రిపేర్ అవ్వండి. అందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను. టుమారో సిలబస్ వచ్చే విధానాన్ని బట్టి మళ్ళీ దాని గురించి మనం కూలంకుషంగా ఒక్కొక్క స్టెప్ ఎలా ఉందో వాటి గురించి మనం వివరించుకుందాం.